ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి సహకార సంఘ పరపతి అధ్యక్షులుగా రేగంటి రాంబాబు అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వేడుకకు నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీగా హాజరై నూతన అధ్యక్షుడిని అభినందించారు. ఈ సందర్భంగా రేగంటి రాంబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు వారికి నా కృతజ్ఞతలని అన్నారు. మండలంలోని కూటమి నాయకుల సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. అనునిత్యం రైతులకు అందుబాటులో ఉంటానని, సబ్సిడీ ద్వారా వచ్చే ఎరువులు, పురుగు మందులు సకాలంలో అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సొసైటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ ప్రమాణ స్వీకారంకు గోపాలపురం ఏఎంసీ అధ్యక్షులు Yuddanapudi Brahmaraju, vice chairman Potham Dharmaraju, P A P A C S కార్యదర్శి బిక్కన్ లక్ష్మీ నరసమ్మ, సుంకర ఆంజనేయులు, లంకా సత్యపండు, సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు, గంటా నరసింహరాజు తదితరులు హాజరయ్యారు.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మా డైనమిక్ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు, అలాగే మా యంగ్ డైనమిక్ మండల పార్టీ ప్రెసిడెంట్ శ్రీ లంక సత్యపండు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చైర్పర్సన్గా బాధ్యతల స్వీకరణ చేపట్టడం జరిగింది. ఇది పదమూడు సంవత్సరాల మా కార్యకర్తల కల. రెండు వేల పన్నెండులో జరిగిన ఎన్నికల్లో ఒక వ్యక్తి చేసిన అన్యాయం, మోసం వల్ల ఆ రోజు ఒక డైరెక్టర్తో మేము ఈ సంఘాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అదే అప్పటి నుంచి కూడా మా కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో, తీవ్ర మనోవేదంతో ఉన్నారు. ఆ కళని ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల నెరవేర్చుకోవడం జరిగింది. ఇక ముందు ఎప్పటి ఎలక్షన్లు జరిగినా కూడా దానికి అన్ని రకాలుగా కూడా మేము సంసిద్ధంగా ఉంటాం. ఎవరైనా కూడా మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసుకుని వస్తారో మీకు చేతనైనంత వరకు పోరాడండి, రండి, ఎంతటికైనా మేము చూసుకుంటాం. ఆ ఎన్నికలు వేరు, అప్పుడు ఉన్న మేము మో నమ్మి మోసపోయిన ఆ వ్యక్తులు వేరు, ఇప్పుడున్న వేరు, ఇప్పుడున్న మా కార్యకర్తలు మా బం మా బలగం వేరు అని తెలియజేస్తూ, సమయభావం తక్కువ ఉండటం వల్ల మీతో మరొక్కసారి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మాట్లాడతానని తెలియపరుస్తున్నాను.